Hi, this is Meedindla Vasanth YouTube channel. అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా. టుడే కంటెంట్ వచ్చేసి లక్షదీవులు. లక్షదీవులు చాలా సంవత్సరాలు రోజుల తర్వాత ఈ టాపిక్ అనేది ట్రెండింగ్లోకి వచ్చింది. ఈ లక్షదీవుల గురించి ఎక్కువ వరల్డ్ వైడ్ మొత్తం మాల్దీవ్స్ గురించి అయితే వింటుంటాం. ఆ టూర్లు వెళ్ళడం కానీ, సెలబ్రిటీలు కానీ, రాజకీయ నాయకులు ఎవరైనా మాల్దీవ్స్కు వెళ్ళి కొద్దిగా సేదా తీరుతున్న విషయం అందరికీ తెలుసు. ఏమైందో ఏమో కానీ లేటెస్ట్ ఒక 1 వీక్ నుంచి ప్రధాని నరేంద్ర మోదీ గారు లక్షదీవుల దగ్గర, అంటే అది ఒక ఫోటో అయితే వచ్చింది ట్విట్టర్ నుంచి కానీ ఆన్లైన్లో. ప్రధాని నరేంద్ర మోదీ గారు కుర్చీ వేసుకొని కూర్చున్నారు. అదొక పిక్ నేను కూడా చూసిన. ఆ పిక్కు వెనకాల ఉన్న చరిత్ర ఏంది అనేసి నేను చాలా ట్రై చేసిన. ఏంది అనేసి అంటే లక్షదీవులోది ఈ పిక్కు. మాల్దీవ్స్ నుంచి కాకుండా డైరెక్ట్గా ఇప్పుడు లక్షదీవులకి కూడా వెళ్ళొచ్చు, ఇక్కడ కూడా సేదా తీరొచ్చు, విహారయాత్రలు కానీ అలాంటివన్నీ ఇక్కడ జరుపుకోవచ్చు అనేసి మనకు భారతదేశానికి దగ్గరలో కింద కేరళకు కింద గోవా ఇక్కడ సైడు లక్షదీవులు అనేసి అయితే ఉంటాయి. అక్కడ కూడా సేదా తీరొచ్చు అనేసి అక్కడ ఒకటి ఎగ్జాంపుల్గా ఒక ఫోటో తీసి పెట్టిండు. అక్కడికి వెళ్ళి సేదా తీరైతే వచ్చిండు. అసలు ఏంటి కథ, ఈ లక్షదీవులు ఆ జనాభా ఎంత, ఎన్ని దీవులు ఉన్నాయి, అక్కడ ఏ భాష మాట్లాడతారు, ఆ లక్షదీవుల దగ్గరికి వెళ్ళాలంటే అట్లా టూరిస్టులు వెళ్ళాలంటే దానికి ఖర్చు ఎంత అవుతుంది, ఏంది అనేసి అయితే మనం కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందు మాల్దీవ్స్లో జరిగిన విషయం ఏంటి, మాల్దీవ్స్ ఇప్పటి వరకు మాల్దీవ్స్కు వెళ్ళే వాళ్ళు ఇక్కడ నుంచి ఎందుకు మాల్దీవ్స్కు వెళ్ళలేకపోతున్నారు? ఇక్కడ లక్షదీవులు మోదీ గారు లక్షదీవులకు వెళ్ళిన వెంబటే మాల్దీవ్స్కు వెళ్ళే ఫ్లైట్స్ కానీ అక్కడ ఉన్న హోటల్ బుకింగ్స్ కానీ అన్నీ మొత్తం క్లోజ్ అయిపోయినాయి. అంటే ఎవరు వెళ్ళలేని పరిస్థితిలో ఉంది. ఇప్పుడు ఈ లక్షదీవులు అంటే ఏంది ఆ స్పెషల్, మాల్దీవ్స్లో ఉన్నటివి ఈ లక్షదీవుల్లో ఏంటివి తక్కువ ఉన్నాయి, అక్కడ ఏంటివి ఎక్కువ ఉన్నాయి? ఇప్పుడు లక్షదీవుల గురించి ఎవరికి తెలియదు, నాకు కూడా తెలియదు. ఒకసారి అయితే నెట్లో సెర్చ్ చేసిన విషయాలు అయితే నాకు తెలిసిన విషయాలు, మీకు తెలిసిన విషయాలు కొన్ని నేను మన యూట్యూబ్ ఛానల్ ద్వారా అయితే తెలియపరుస్తున్నాను. ఖచ్చితంగా అయితే ఈ లక్షదీవుల గురించి అయితే మనం కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం ఇప్పుడు. ఇటీవల ప్రధానమంత్రి నరేంద్ర మోదీ లక్షద్వీప్కు వెళ్ళి అక్కడ చాలా అందమైన చిత్రాలను పంచుకున్నారు. భారత పర్యాటకులు లక్షద్వీప్ను సందర్శించాలని విజ్ఞప్తి చేశారు. భారతదేశంలోని అతి చిన్న కేంద్రపాలిత ప్రాంతమైన లక్షద్వీప్ గురించి అనేక విశిష్ట విషయాలు ఉన్నాయి. ఇది ఆహారం నుండి జీవనశైలి మరియు సంస్కృతి వరకు అనేక విధాలుగా భారతదేశంలోని ఇతర రాష్ట్రాల కంటే భిన్నంగా ఉంటుంది.
36 చిన్న ద్వీపాలతో రూపొందించబడిన లక్షద్వీప్ మొత్తం జనాభా సుమారు 64,000. జనాభాలో 96% ముస్లింలు. లక్షద్వీప్ మొత్తం 32 చదరపు కిలోమీటర్లలో విస్తరించి ఉంది. మాల్దీవులలో పోలిస్తే లక్షద్వీప్ వైశాల్యం దాదాపు 10 రెట్లు తక్కువ. లక్షద్వీప్ 32 ద్వీపాలు ఉన్నప్పటికీ ప్రజలు కేవలం 10 ద్వీపాలలో నివసిస్తున్నారు. ఇందులో కవరత్తి, అగట్టి, ఆమిని, కద్మత్, కిలాతన్, చెట్లత్, బీత్రా, అందోహ్, కల్పని మరియు మినికాయ్ ఉన్నాయి. 100 కంటే తక్కువ మంది నివసించే అనేక ద్వీపాలు ఉన్నాయి. కరవత్తి ఇక్కడ రాజధాని. లక్షద్వీప్లో ప్రధానంగా మలయాళం మాట్లాడతారు. కొంతమంది వ్యక్తులు మహేని కూడా మాట్లాడతారు. మాల్దీవులలో కూడా మాట్లాడే భాష ఇదే. లక్షద్వీప్ ప్రజల ప్రధాన ఆదాయ వనరు సముద్రం. ఈ ప్రాంతంలో ఉండేవారు సముద్ర వనరులపై ఆధారపడి ఉంటుంది. వారు పర్యాటకం నుండి చేపలు పట్టడం వరకు, కొబ్బరి వ్యవసాయం వరకు పనిచేస్తారు. లక్షద్వీప్ ఒక కేంద్రపాలిత ప్రాంతం మరియు ప్రఫుల్ పటేల్ దాని నిర్వాహకుడు. వ్యూహాత్మక దృక్కోణం నుండి భారతదేశానికి ఇది చాలా ముఖ్యమైనది. అందువల్ల నౌకాదళ స్థావరం కూడా ఇక్కడ ఉంది. లక్షద్వీప్కు సంబంధించిన అనేక ఇతర అంశాలు దీనిని ప్రత్యేకం చేస్తాయి. ఉదాహరణకు 600 కంటే ఎక్కువ జాతులు చేపలు ఇక్కడ నివసిస్తాయి. 78 కంటే ఎక్కువ రకాల వంగడాలు కనిపిస్తాయి. 1956లో పేరు మార్చడానికి ముందు దీనిని లక్కడివ్ అని పిలిచేవారు. పాములు, కుక్కలు వంటి జంతువులు కనిపించని ద్వీపి లక్షద్వీప్. ఇక్కడికి వచ్చే పర్యాటకులు తమ వెంట కుక్కలను కూడా తీసుకురావడం లేదు. కరవతి ద్వీపంలో కాకులు కూడా కనిపించవు. లక్షద్వీప్లో పిల్లలు మరియు ఎలుకలు, పిల్లులు, ఎలుకలు ఎక్కువ కనిపిస్తాయి. లక్షద్వీప్ రేబీస్ రహిత రాష్ట్ర హోదా ఉంది. బటర్ ఫిష్ లక్షద్వీప్ రాష్ట్ర జంతువు. కనీసం అరడజను రకాల సీతాకోక చిలుక చేపలు ఇక్కడ కనిపిస్తాయి. అదేవిధంగా సూటి టెర్న్ రాష్ట్ర పక్షి మరియు బ్రెడ్ ఫ్రూట్ ఈ రాష్ట్ర చేప, రాష్ట్ర చెట్టు. మరో విషయం లక్షద్వీప్ను ప్రత్యేకంగా చేస్తుంది. సైరేనియా లేదా సీ ఆవు ఇక్కడ గుర్తించారు. ఇది అంతరించిపోతున్న జాతుల్లో ఒకటి. ఇది ప్రపంచంలోని కొన్ని ప్రాంతాలలో మాత్రమే కనిపిస్తుంది. లక్షద్వీప్ను సందర్శించాలనుకునే వారికి రకరకాల ప్యాకేజీలు ఉన్నాయి. ప్రపంచంలోని అత్యంత అద్భుతమైన ఉష్ణమండల ద్వీప వ్యవస్థలలో లక్షద్వీప్ ఒకటి. కేరళ తీరానికి 220 నుంచి 440 కిలోమీటర్ల దూరంలో ఇది ఉంది. ఈ ద్వీపాలు విలువైన పర్యావరణ సాంస్కృతిక వారసత్వాన్ని భావితరాలకు అందిస్తున్నాయి. ఈ ద్వీపాలలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచేది పగడపు దిబ్బ. ఇది ఒక సహజమైన విశ్రాంతి ప్రదేశం. ఈ lakshadweep 36 ద్వీపాల సమూహం. ఈ lakshadweep నీటి అడుగున దృశ్యాలు రంగురంగులుగా ఊపిరి బిగబట్టి చూడాల్సినంత సుందరంగా ఉంటాయి. lakshadweep సరస్సు ఈత కొట్టడానికి, wing surfing, diving, snorkelling, kayaking లాంటి నీటి క్రీడలకు అనువుగా ఉంటుంది. ఇక్కడ ప్రతి ద్వీపం పైన మంచు తెల్లని పగడపు ఇసుకతో కప్పి ఉంటుంది. తేట తెల్లని నీరు, రకరకాల సముద్ర జీవులు ఈ ద్వీపాల అందాన్ని ఇనుమడింపజేస్తుంటాయి. ఈ ద్వీపాలు ప్రధాన భూభాగాన్ని అనుసంధానమై పర్యాటకుల కోసం ఇక్కడ ఓడ, హెలికాప్టర్, ఎయిర్లైన్స్, మెకనైజ్డ్ సెయిలింగ్ లాంటి సదుపాయాలను కలిగి ఉన్నాయి. ఈ లక్షద్వీప్ను సందర్శించాలనుకునే వారికి రకరకాల ప్యాకేజీలు ఉన్నాయి. లక్షద్వీప్కు ఎలా వెళ్ళాలి? భారతదేశంలోని కేంద్రపాలిత ప్రాంతమైన లక్షద్వీప్కు వెళ్ళడానికి రోడ్డు, రైలు మార్గాలు లేవు. అరేబియా సముద్రంలోని ఈ దీవులకు వెళ్ళాలంటే వాయు మార్గం, జల మార్గంలో వెళ్ళొచ్చు. కేరళ తీరానికి సుమారు 300 కిలోమీటర్ల దూరంలో lakshadweep ఉంటుంది. అందువల్ల ముందుగా కేరళలోని కొచ్చి ప్రాంతానికి చేరుకోవాలి. అక్కడ నుంచి విమానాలు, ఓడల ద్వారా లక్షద్వీప్కు చేరుకోవచ్చు. కొచ్చికి విమాన మార్గం. ఇక కొచ్చికి చేరుకోవడానికి హైదరాబాద్, విశాఖపట్నం, విజయవాడ నుంచి ప్రతిరోజు విమాన సర్వీసులు ఉన్నాయి. రోడ్డు, రైల్ ఆప్షన్ కూడా ఉండనే ఉంది. కొచ్చికి వెళ్ళడానికి హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం నుంచి విమాన టికెట్ కనీస ధర 4500 ఉంటుంది. ఇదే సమయంలో కొచ్చి నుంచి లక్షద్వీప్లోని ఏకైక విమానాశ్రయం అగత్తికి వెళ్ళడానికి విమాన టికెట్ కనీస ధర 5500 ఉంటుంది. కొచ్చికి రైలు మార్గం. lakshadweep వెళ్ళడానికి ముందుగా కొచ్చికి ట్రైన్ ద్వారా చేరుకోవాలంటే హైదరాబాద్ నాంపల్లి రైల్వే స్టేషన్ నుంచి కేరళలోని ఎర్నాకుళం జంక్షన్కు రోజు శబరి ఎక్స్ప్రెస్ 17230 నడుస్తుంది. ఈ ట్రైన్లో ప్రయాణ సమయం 23:35 గంటలు పడుతుంది. అంటే సుమారు ఒక రోజు అన్నమాట. ఇక విజయవాడ నుంచి దాదాపు 7 రైళ్లు కేరళకు అందుబాటులో ఉండగా, విశాఖపట్నం నుంచి కేరళకు దాదాపు 4 రైళ్లు అందుబాటులో ఉన్నాయి. ఇందులో ప్రధానంగా అలప్పి బోకరో ఎక్స్ప్రెస్ రోజు వైజాగ్ నుంచి కేరళకు వెళ్తుంది. కొచ్చికి రోడ్డు మార్గం. ఇక రోడ్డు మార్గంలో కేరళలోని కొచ్చి పట్టణాన్ని చేరుకోవడానికి పొరుగు రాష్ట్రాలతో నేషనల్ హైవేలు అనుసంధానిస్తుంటాయి. ఇందులో భాగంగా ముంబయి, మంగళూరు, బెంగళూరు, చెన్నై, గోవాలను కలుపుతూ సాగే నేషనల్ హైవేపై కొచ్చి ఉంది.
ఈ నగరాల నుంచి అక్కడికి రోడ్డు మార్గాన వెళ్ళవచ్చు. కొచ్చి నుంచి lakshadweep. కొచ్చి నుంచి లక్షద్వీప్కు బోట్లు, ఓడలు, విమానాలు, హెలికాప్టర్లు ఉంటాయి. పైన చెప్పుకున్నట్లుగా లక్షద్వీప్లోని ఏకైక విమానాశ్రయం అగత్తికి చేరుకోవడానికి కొచ్చి నుంచి సరిగ్గా 1.5 గంటల సమయం పడుతుంది. ఇక జలమార్గం విషయానికి వస్తే కొచ్చి నుంచి లక్షద్వీప్కు సుమారు 7 ఓడలు అందుబాటులో ఉంటాయి. వీటి ద్వారా ప్రయాణ సమయం సుమారు 14 నుంచి 18 గంటలు ఉంటుంది. ఈ ఓడల్లో first class AC, second class AC అనేక కేటగిరీలు ఉంటాయి. ఓడను బట్టి, క్లాసులను బట్టి టికెట్ ధరలు 2,500 నుంచి 6,000 వరకు ఉంటాయి. లక్షద్వీప్కి ఎప్పుడు వెళ్ళాలి? సాధారణంగా మే నుంచి సెప్టెంబర్ మధ్యకాలం లక్షద్వీప్కు వెళ్ళడానికి ఉత్తమ సమయం అని అంటారు. ఇక్కడ టెంపరేచర్ 22 నుంచి 36 డిగ్రీల సెల్సియస్ వరకు ఉంటుంది. వాస్తవానికి డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి నెలల్లో అక్కడ పర్యాటకుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. లక్షద్వీప్ పర్యటనకు ఎంత ఖర్చు అవుతుంది? లక్షద్వీప్లో పర్యటించేందుకు వ్యక్తిగతంగా వెళ్ళే కంటే టూరిస్ట్ ప్యాకేజీలు ద్వారా వెళ్ళడమే బెటర్ అని పలువురు పర్యాటకులు సూచిస్తుంటారు. ఇందుకోసం వివిధ ప్యాకేజీలు అందుబాటులో ఉన్నాయి. సాధారణంగా 3 నుంచి 6 గాను ఈ ప్యాకేజీలు ఉంటాయి. ఈ ప్యాకేజీ కొచ్చి నుంచి మొదలవుతుంది. ఉదాహరణకు 3 రోజులు ప్యాకేజీ తీసుకుంటే ఒక రోజు రాత్రి కొచ్చిలో, 2 రోజులు లక్షద్వీప్లో బస కల్పిస్తారు. 3 రోజుల ప్యాకేజీ ఒక్కో వ్యక్తికి రూ. 23,000 నుంచి మొదలవుతుంది. ఇందులో హోటల్ గదులతో పాటు నైట్ విజిటింగ్, లోకల్ ట్రాన్స్పోర్ట్, ఆహారం కల్పిస్తారు. కొచ్చికి చేరుకోవడానికి మాత్రం ఖర్చులను వ్యక్తిగతంగా భరించాలి. పర్మిట్ పొందడం ఎలా? లక్షద్వీప్ దీవులకు వెళ్ళాలంటే ముందుగా అక్కడి అడ్మినిస్ట్రేషన్ నుంచి అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. ఇదే సమయంలో అనుమతి మంజూరు, పునరుద్ధరణ, నిరాకరణ మొదలైన అంశాలు సహాయం కొరకు అన్ని మార్గాలు ఉన్నాయి.